హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మళ్ళీ రాగితోనే ఇంకొక రెసిపీ అండి, ragi java. సో ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, బట్ చాలామంది ఏంటి అంటే ఇది వెంటనే పిండి కలిపేసి వెంటనే ragi java చేసేస్తూ ఉంటారు. బట్ అలా చేస్తే ఏంటంటే మనకి రావాల్సిన probiotics అన్నీ మనకి బాడీలోకి రావు, అలా తాగి కూడా వేస్ట్ అనమాట. సో ఇప్పుడు నేను చేస్తున్న ప్రొసీజర్లో చేయండి, మీకు రావాల్సిన probiotics కానీ హెల్దీ విటమిన్స్ కానీ అన్నీ మీకు తప్పకుండా వస్తాయి నేను చెప్పిన ప్రొసీజర్లో చేస్తే. సో ఫస్ట్ దీనికి రాత్రే నేను ఒక హాఫ్ కప్ ragipindi అండ్ కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా కలపాలండి. కలిపి మనం ఉండలు లేకుండా కలిపి ఇలా నీళ్ళ నీళ్ళలాగా ఉండేలాగా చూసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోండి, ఇది మెయిన్ అండి. సో ఇలా పిండి మొత్తం కలిపి రాత్రే పక్కన పెట్టుకోవాలి. సో రాత్రే పక్కన పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఇలా మనకి రావాల్సిన probiotics అన్నీ మనకి నీళ్ళల్లో ఆ నానిన పిండిలో ఆ వాటర్లో మనకి ఆ probiotics అన్నీ బాగా హెల్దీగా రిచ్గా ఉంటాయన్నమాట. సో దానివల్ల మనకి సమ్మర్లో హెల్త్కి చాలా మంచిదండి. సో రాత్రి ఇలా నేను కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. సో మార్నింగ్ మనం చూసేసరికి, సో ఇది మార్నింగ్ అండి. ఇప్పుడు మార్నింగ్ చూడండి, మార్నింగ్ చూసేసరికి మనకి పిండి అంతా కింద ఉంటుంది, వాటర్ మొత్తం పైకి తేలుతుంది చూడండి. నేను ఇప్పుడు మీకు వాటర్ సపరేట్గా తీసి చూపిస్తాను ఈ గిన్నెలో నుంచి. సో నేను మీకు అర్థం కావడం కోసమని నేను వాటర్ అండ్ పిండి సపరేట్ చేసి చూపిస్తున్నాను. యాక్చువల్గా అవసరం లేదండి అసలు ఇప్పుడు స్టెప్, బట్ మీకు ఈ probiotics ఎంత హెల్దీగా ఎంత రిచ్గా మనకి రాత్రి నానబెట్టడం వల్ల వస్తుందో మీకు తెలియడం కోసం నేను ఇలా సపరేట్ చేసి చూపిస్తున్నాను. బట్ యాక్చువల్గా అయితే ఈ స్టెప్ అవసరం లేదండి. సో చూడండి, పిండి అంతా కింద ఉండిపోయింది అండ్ వాటర్ అంతా సపరేట్గా బయటకు వచ్చేసింది మనకి. సో ఇప్పుడు మనకి వాటర్ ఉంది కదండి, ఈ వాటర్లోనే మ్యాక్సిమం మినరల్స్ కానీ విటమిన్స్ కానీ ప్రోబయోటిక్, B12 vitamin ఇవన్నీ వాటర్లోనే పుష్కలంగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు నెక్స్ట్ మనము చేయాల్సిన ప్రొసీజర్ ఏంటంటే, నేను హాఫ్ కప్పు పిండి తీసుకున్నాను కదండి, దానికి 3 కప్స్ వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి అది బాగా బాయిల్ అవ్వాలన్నమాట. సో ఇందాక నేను సపరేట్ చేశాను కదా వాటర్ అండ్ పిండి, సో ఇది మళ్ళీ నేను అందులో వేసి మిక్స్ చేసి పెట్టేస్తున్నాను. యాక్చువల్గా సపరేట్ చేయకూడదండి, ఎందుకంటే మనకు ఆ వాటర్లోనే మనకు కావాల్సిన B12 vitamin కానీ probiotics కానీ రిచ్గా ఉంటాయి కాబట్టి వాటర్ కంపల్సరీ యూజ్ చేయాలి. అంటే మనం పిండి నానబెట్టిన వాటర్ని, అది వాటర్ చాలామంది పడేస్తూ ఉంటారు, బట్ అస్సలు అలా చేయకూడదండి. ఆ వాటర్ కూడా మనకి ఇందులోనే ఉండాలన్నమాట. సో నెక్స్ట్ వాటర్, మనం వాటర్ బాయిల్ చేస్తున్నాం కదా స్టవ్ మీద, అందులో మీకు సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మీకు టేస్ట్ చూసి తర్వాత కావాలంటే మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఇలా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇందాక మనం కలిపిన పిండి ఒక్కసారి ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఈ స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా ఒక చేయితో ఒక పిండి వేస్తూ ఉండండి అండ్ ఒక చేయితో కలుపుతూ ఉండండి. ఇలా వేస్తూ కలుపుతూ ఉంటే మనకి ఉండలు అనేది ఫామ్ అవ్వదన్నమాట. సో ఉండలు ఉండవు కాబట్టి మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది. లేదా అంతా ఒకటేసారి వేసి కలిపేస్తే ఏంటంటే ఉండలు ఫామ్ అయిపోతాయి. సో వేస్తూ కలుపుతూ ఉంటే ఏంటంటే ఉండలు ఫామ్ అవ్వదండి. ఇది ఒక చిన్న ట్రిక్ అనమాట. సో ఇలా వేసి కలిపిన తర్వాత మనం సిమ్లో పెట్టి ఒక 5 to 10 minutes వదిలేయాలండి. ఇలా ఒక 5-10 మినిట్స్ తర్వాత మనకి ఇలా బబుల్స్ వచ్చేసి కొంచెం జిగురులాగా అనిపిస్తుంది, మనకి ఇలా సాగినట్టుగా జిగురులాగా అనిపిస్తుంది. సో చూడండి, ఇలా ఫోమీగా వచ్చేస్తుంది, టెక్స్చర్ అంతా చేంజ్ అయిపోతుంది, మనకు అర్థమైపోతుంది చూడగానే. సో 5-10 మినిట్స్ ఇలా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దీన్ని మనం ఒకసారి మిక్స్ చేసేసి పక్కన పెట్టేయండి. అండ్ చల్లగా అయిన తర్వాత ఏంటంటే ఈ కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది. సో ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఇలా వాటరీగా ఉంది కదా, అండ్ కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. సో ఇలా ఒకసారి బాగా కలిపేసి ఇంకా పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇందులో ఇష్టం వచ్చిన వాళ్ళు మా పెరుగు వేసుకొని తింటారు మజ్జిగలాగా, అండ్ ఇంకొంతమంది మ్యాంగో రసం, ఇంకొంతమంది ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అలా వేసుకొని తింటారు. సో ఇంకా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. బట్ నేను చెప్పిన ప్రొసీజర్లో మాత్రమే చేసుకోండి. ఇలా అయితేనే మీకు విటమిన్ B12 రిచ్గా వచ్చేస్తాయి మీ బాడీలోకి. సో ఇదండి ఈరోజు రెసిపీ. నేను దీన్ని కొంచెం ఉల్లిగడ్డలు అండ్ పచ్చిమిర్చితో సర్వ్ చేసుకొని తింటున్నానండి. సో ఇదండి ఈరోజు నా రెసిపీ ragi java. హోప్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.